Welcome to Sri Taniska real estates friends friends మీరు చూస్తున్న ఈ యొక్క ఫామ్ ల్యాండ్ వచ్చి ఇది హైదరాబాద్ టు బెంగళూరు హైవే షాద్నగర్ రాబోయే ట్రిపుల్ ఆర్ఆర్ రోడ్డుకి షాద్నగర్ దగ్గర వస్తుంది ఫ్రెండ్స్ ఇది కేవలం షాద్నగర్ నుంచి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక విలేజ్ ఆనుకునే నాగిరెడ్డిపాలెం అనే విలేజ్ ఆనుకునే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఇది మొత్తం నూట యాభై గజాల నుంచి ఆరు వందల యాభై గజాల వరకు ఫామ్ ల్యాండ్లో డెవలప్మెంట్ చేయబడుతుంది ఫ్రెండ్స్ ఇది దీంట్లో మ్యాంగో ప్లాంటేషన్ సపోటా ప్లాంటేషన్తో ఫామ్ ల్యాండ్గా రెడీ చేసి ఇస్తున్నారు ఫ్రెండ్స్ ఇది ఆరు వందల ఐదు గజాలు అంటే ఒక కుంట ల్యాండ్ కొన్న వాళ్ళకి ఒక కాటేజ్ వన్ బిహెచ్కే కాటేజ్ ఇస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు ఇది ఎక్సలెంట్గా డెవలప్మెంట్ జరిగి ప్రజెంట్ వర్క్ జరుగుతుంది and total road divide road కానీ వాటర్ కానీ ఇలా పైప్ లైన్స్ మొత్తం చేస్తున్నారు ప్రజెంట్ ప్లాంటేషన్ చేస్తున్నారు ఫ్రెండ్స్ ఇది డెవలప్మెంట్ వర్క్లో ఉంది మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఫ్రెండ్స్ ఈ యొక్క సైట్ను విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చు ఫ్రెండ్స్ ఇది ఎందుకంటే షాద్ నగర్ టౌన్కి చాలా దగ్గరలో ఉంది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ అంతా ఆ, బెంగళూరు హైవే మీదనే ఉంది ప్రజ ఉంది ఫ్రెండ్స్ ఎందుకంటే మైక్రోసాఫ్ట్ కానీ ఎంఎస్ఎన్ కంపెనీస్ కానీ చాలా కంపెనీస్ ఇక్కడ ఉన్నాయి దాదాపుగా ఎంప్లాయ్మెంట్స్ భారీగా వస్తుంది ఫ్రెండ్స్ ఇది ఈ ఏరియాకి ఈ పొల్యూషన్ జీరో పొల్యూషన్తో ఏర్పాటు చేయబడుతున్న వెంచర్ ఫ్రెండ్స్ ఫ్యూచర్లో దీన్ని హౌస్ కన్స్ట్రక్షన్ చేసి కూడా నివాసయోగ్యంగా ఉండొచ్చు ప్రజెంట్ ఫామ్ ల్యాండ్ కింద మాత్రమే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్ ఇది బెస్ట్ ప్రైస్లో అందుబాటులో ఉంది ఫ్రెండ్స్ ఇది ఒకసారి విజిట్ చేయండి ఖచ్చితంగా మీకు నచ్చుతుంది ఎందుకంటే షాద్ నగర్ టౌన్కి చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి దీంట్లో వీకెండ్ హోమ్స్ కింద కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇది దీంట్లో స్విమ్మింగ్ పూల్ అన్నీ మొత్తం భారీగా అరేంజ్ చేస్తున్నారు ఆ, ఇలా మీకు ఒక్కొక్క ఆ, కనిపిస్తుంది కదా అలా మీకు ఒక వన్ బిహెచ్కే కూడా ఈ యొక్క మనం పర్చేజ్ చేసిన దాంట్లో ఆ, ఇస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు ఫ్రీగా ఇది స్పాట్ రిజిస్ట్రేషన్తో అందుబాటులో ఉంది ఫ్రెండ్స్ ఈ యొక్క వెంచరు ఫామ్ ల్యాండ్ కింద మాత్రమే దీన్ని సేల్ చేయడం జరుగుతుంది ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీకు నచ్చుతుంది ఆ, వాటర్ కూడా ఫుల్ వాటర్ ఉంది soil full red soil friends ఇది ప్లాంటేషన్కి suitable excellent suitable land friends ఇది విజిట్ చేయండి ఫ్రెండ్స్ ఇది షాద్నగర్ టౌన్కి కేవలం త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది వీకెండ్ హోమ్ మీ ఫ్యామిలీతో వీకెండింగ్లో ఎంజాయ్ చేయడానికి మంచి ప్లేస్ ఫ్రెండ్స్ ఇది మంచిగా మనం మనకి దీంట్లో ప్లాంటేషన్ కూడా ఇస్తున్నారు కాబట్టి మీకు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఇదిగో అలా ఇస్తున్నారు ఒక ఒక వన్ బిహెచ్కే ఇస్తున్నారు ఫ్రెండ్స్ ఇది దీంట్లో వీకెండ్ ఎంజాయ్ చేసుకోవడానికి టైం పాస్ చేయడానికి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది రోడ్డుకి మెయిన్ తార్ రోడ్డుకి దగ్గరలోనే ఉంటుంది షాద్నగర్ టౌన్కి దగ్గరలోనే ఉంటుంది ఇది బెంగళూరు టు హైదరాబాదు హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్ ఈ యొక్క వెంచరు. మీకు ఇది త్రిబుల్ ఆర్ఆర్ షాద్నగర్ మీదుగా వస్తుంది కాబట్టి ఆ త్రిబుల్ ఆర్ఆర్ వర్క్ జరిగితే మంచిగా రేటు ఇంక్రీజ్ చేయడానికి చాలా ఇంక్రీజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా రేటు పెరుగుతుంది. మీరు మంచిగా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా బెస్ట్ ప్లాన్ ఫ్రెండ్స్ ఇది. ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతారు. మీరు విజిట్ చేసి విజిట్కి రావాలనుకుంటే మా ఫోన్ నెంబర్ వచ్చి nine five seven three two nine one four nine one friends. మా ఫోన్ నెంబర్ వచ్చి nine five seven three two nine one four nine one friends. ఇది మా ఫోన్ నెంబర్. విజిట్ చేయండి, మేమే వెహికల్ పెట్టి తీసుకెళ్తాం. మీకు నచ్చితే మాత్రమే పర్చేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్సలెంట్ లొకేషన్స్లో బెస్ట్ ల్యాండ్, ఫ్యూచర్ మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇదే త్రిబుల్ ఆర్ఆర్ రోడ్డు కానీ కన్ఫామ్ ప్రజెంట్ వర్క్ కానీ స్టార్ట్ అయ్యి కన్ఫామ్ అయితే మాత్రం ఇక్కడ రేటు మాత్రం అప్పుడు మీరు కొనలేరు. ఇప్పుడు మార్కెట్ కొద్దిగా స్లోగా ఉంది. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు కొంటే మాత్రం మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచిగా ఉపయోగం ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇదిగో ఇలా ప్రతి ఒక్క ప్లాట్లో ఇలాంటిది ఒకటి ఇస్తున్నారు ఫ్రెండ్స్. వన్ బిహెచ్కే సూపర్గా ఉంటుంది. చూడండి, మెయిన్ రోడ్డు వస్తున్నాం మనం, చాలా దగ్గరలో ఉంటుంది మెయిన్ రోడ్డుకు కూడా. ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా నచ్చుతారు. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇలా ఇలా ఇస్తారు. ఇది డెమో హౌస్ ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ సూపర్ ఉంటుంది. పూర్తిగా వర్క్ జరుగుతుంది ప్రజెంట్. ఇది స్విమ్మింగ్ పూల్ తయారు చేస్తున్నారు ఇక్కడ. వీకెండ్లో ఫుల్ ఎంజాయ్ చేయడానికి బెస్ట్ ఫ్రెండ్స్. ఇది మంచిగా రాబడి కూడా ఉంటుంది. ప్లాంటేషన్ కూడా చేస్తున్నారు కాబట్టి ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చి స్విమ్మింగ్ పూలు, ప్లే ఏరియా అన్నీ ఇక్కడ ఏరియాలోనే అరేంజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది. ట్రిపుల్ ఆర్ఆర్ వర్క్ స్టార్ట్ అయితే మాత్రం ఈ ఏరియాలో రేట్లు ఆకాశాన్ని అంటుతాయి. ప్రజెంట్ బెస్ట్ టైం కాబట్టి, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ప్రజెంట్ పర్చేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇటువంటి వీడియోలు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. ఈ ఏరియాలో ఎంత రేట్ ఉంటుంది అనేది బెస్ట్ తెలుస్తుంది. Thank you, thank you, thank you watching my video.